ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 31/8/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, స్మృతితో పాటు చదువుపై కూడా పూర్తి అటెన్షన్ను ఉంచండి. స్మృతి ద్వారా పావనముగా అవుతారు మరియు చదువు ద్వారా విశ్వాధిపతులుగా అవుతారు. స్కాలర్షిప్ తీసుకోవాలంటే అన్ని విషయాల నుండి మమకారాన్ని తొలగించి వేయండి. ధనము, పిల్లలు, ఇళ్ళు మొదలైనవి ఏవి గుర్తుకు రాకూడదు. శివబాబాయే గుర్తుండాలి. పూర్తిగా స్వాహా కావాలి. అప్పుడే ఉన్నత పదవి ప్రాప్తి లభిస్తుంది. మాది ఎంతో పెద్ద చదువు మరియు చదివించేవారు స్వయంగా దుఃఖహర్త మరియు సుఖకర్త అయిన తండ్రి అని నష మీకు ఉండాలి. బాబా ఎంతో జోరుగా మీకు నష ఎక్కిస్తారు. మీ అంత గొప్ప వ్యక్తులుగా ఇంకెవ్వరూ కాలేరు. మీరే మనుష్యుల నుండి దేవతలుగా అయిపోతారు. మీరు తప్ప ఇంకెవ్వరూ విశ్వాధిపతులుగా కాలేరు. విశ్వాధిపతులుగా అయ్యేందుకు క్రైస్తవులు కూడా ప్రయత్నించారు. కానీ మీరు తప్ప ఇంకెవ్వరూ యోగబలము ద్వారా విశ్వాధిపతులుగా కానే కాలేరు. విశ్వాధిపతులుగా తయారు చేసే తండ్రి శివబాబాయే. వారికి ఈ శక్తి ఉంది. పిల్లలైన మీకు చాలా మంచి బుద్ధి ఉండాలి. జ్ఞానామృతపు డోసును బాబా ప్రతిరోజు ఎక్కిస్తూ ఉంటారు. మీరే పూజ్యులుగా ఉండేవారు. ఇప్పుడు మరలా పూజారులుగా అయిపోయారు. సాకార ప్రజాపిత బ్రహ్మ ఈ సమయములో పురుషార్థము చేస్తున్నారు. పరంధామమును బ్రహ్మ మహాతత్వము అని కూడా అంటారు. బ్రహ్మాండము భగవంతుడు కాదు, భగవంతుడు నివసించే స్థానము.
త్రిమూర్తి, సృష్టి చక్రము మరియు కల్పవృక్షము చిత్రములు అన్నింటికన్నా శ్రేష్టమైనవి. ప్రారంభములో ఈ చిత్రాలు మాత్రమే ఉండేవి. ఇవి ఎంతగానో మీకు ఉపయోగపడతాయి. మీరు విదేశాలకు వెళ్ళేటప్పుడు కూడా లక్ష్మీనారాయణుల చిత్రాన్ని జతలో తీసుకుని వెళ్ళండి. ఈ చిత్రము ద్వారా అందరికీ సందేశాన్ని ఇవ్వవచ్చును. అన్నింటికన్నా ముఖ్యమైన చిత్రములు త్రిమూర్తి, సృష్టి చక్రము మరియు కల్పవృక్షము. ఈ చిత్రాలలో ఎవరు ఎప్పుడు వస్తారు అన్నది చూపించటం జరిగింది. దేవీదేవతా ధర్మము మరలా స్థాపన జరుగుతూ ఉంది. దేవతా ధర్మము ఉన్నప్పుడు ఇతర ఏ ధర్మాలు ఉండేవి కాదు. శివబాబా అందరికన్నా పైన ఉన్నారు. ఆ తరువాత బ్రహ్మ, విష్ణు, శంకరులను చూపించటం జరిగినది. ఈ చిత్రాల ద్వారా మీరు పూర్తిగా సందేశాన్ని ఇవ్వవచ్చును. పరమ ఆత్మ అయిన శివబాబా అందరికంటే ఉన్నతమైనవారు. వారే అందరినీ విశ్వాధిపతులుగా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. ఇది చాలా ఉన్నతమైన చదువు. మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు ఒక్క క్షణము కూడా పట్టదు. దేవతలు అనగా సత్యయుగములో ఉండేవారు. మనుషులు అనగా కలియుగములో ఉంటారు. ఇప్పుడు మీరు సంగమయుగములో కూర్చొని మనుషుల నుండి దేవతలుగా అవుతున్నారు. దీనికోసము పవిత్రతా ధారణ తప్పనిసరి. మీరు జ్ఞానాన్ని వినటముతో పాటు ఇతరులకు కూడా జ్ఞానాన్ని వినిపించి ప్రజలను తయారు చేసుకోవాలి. సత్యయుగము 5000 సంవత్సరముల క్రితము ఉండేది. అది మళ్ళీ ఇప్పుడు తయారవుతూ ఉంది. శివబాబా కల్పానికి ఒక్కసారి మాత్రమే వచ్చి జ్ఞానాన్ని ఇస్తారు. మరలా ఈ జ్ఞానము ప్రాయలోపమైపోతుంది. ద్వాపరయుగము నుండి భక్తి ప్రారంభమయ్యి నెమ్మదిగా రావణరాజ్యము ఆరంభమవుతుంది. ఈ సృష్టి చక్రము ఒక్కొక్క మెట్టు తిరుగుతూ తిరుగుతూ పూర్తిగా కిందికి దిగజారింది. సృష్టి చక్రపు చిత్రము ద్వారా ఈ విషయాలను మీరు బాగా అర్థము చేయించవచ్చు.
ఈ చిత్రము నంబర్ 1 అయినటువంటిది. ఏ ఏ ధర్మాలు ఎప్పుడు వస్తాయో, క్రీస్తు ఎప్పుడు వస్తారో ఈ విషయాలన్నీ స్పష్టముగా సృష్టి చక్రములో తెలియచేయటం జరిగినది. మీ బుద్ధిని బాగా తీర్చిదిద్దుకునేందుకు రోజూ జ్ఞానామృతపు డోసును ఇవ్వాలి. స్మృతితో పాటు చదువుపై కూడా పూర్తిగా శ్రద్ధను ఉంచాలి. ఎందుకంటే చదువు ద్వారానే ఉన్నత పదవి లభిస్తుంది. మనము ఉన్నతమైన కులానికి చెందినవారము. స్వయంగా భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు అనే ఈ నషాలో నిరంతరము ఉండాలి. జ్ఞానమును ధారణ చేసి ఈశ్వరీయ సేవలో నిమగ్నమైపోవాలి. ఇప్పుడు మరలా పూర్తి సృష్టి చక్రపు చరిత్ర మరియు భౌగోళము పునరావృతమవుతూ ఉంది. ఈ ఈశ్వరీయ సేవలో మీరు పూర్తిగా నిమగ్నమైపోయి చీచీ ప్రపంచముతో మీ బుద్ధిని తొలగించి వేయాలి. ఇది విషయ వైతరిణి నది కావున దీనితో పూర్తిగా వైరాగ్యమును తెచ్చుకోవాలి. వరదానము: శ్రేష్ఠ వృత్తి యొక్క వ్రతాన్ని ధారణ చేసి సత్యమైన శివరాత్రిని జరుపుకునే విశ్వ పరివర్తక భవ. భక్తులు స్థూల వస్తువుల వ్రతాన్ని ఆచరిస్తారు, కానీ మీరు మీ బలహీన వృత్తులను సదాకాలము తొలగించుకునే వ్రతాన్ని చేపడతారు. ఎందుకంటే మంచి కానీ లేక చెడు కానీ ఏ విషయమైనా ముందుగా వృత్తిలో ధారణ అవుతుంది, తరువాత వాణి మరియు కర్మలలోనికి వస్తుంది. శ్రేష్ఠ వృత్తి యొక్క వ్రతాన్ని ధారణ చెయ్యటమే సత్యమైన శివరాత్రిని జరుపుకోవటము. స్లోగన్: ఎవరి మనసులో అయితే సదా సంతోషమనే సూర్యుడు ఉదయించటం జరుగుతుందో వారే ఆనందమయులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.